అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ చేతన్నా రేషిరా టీలు టిఫిన్లు అయినా వెళ్తురా డ్యూటీలకు? మనం కూడా వెళ్ళాలి. బట్ పోతే మన చెర్రీ స్టార్ చూసిరుగా, మొత్తం దుమ్ము పట్టిపోయింది మొత్తం. ఓకే, వీడియోకి అయితే వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడవచ్చు. ఓ నిన్న ఒక్కరోజు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి నిజామాబాద్ నుండి ఆల్టో, సెకండ్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి శాంత్రో పెట్టినాం. రెండు కార్లు సోల్డ్ అయినాయి. కంగ్రాలేషన్. మన ఛానల్లో రోజుకి 2, 3, 4 కార్లు ఇప్పిస్తూనే ఉంటాం, తగ్గేదిలే. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. వీడియోలో పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2005 petrol variant second owner car. ఈ కార్ అయితే పెట్టారు. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, 70,000 kilometres మాత్రమే రన్ అయింది. 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ లేదు, స్టార్టింగ్ నుంచే మ్యూజిక్ సిస్టమ్ అనేది పెట్టిలే, ఓకేనా. బట్ పోతే కంపెనీ సీటింగ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ యాక్చువల్లీ 80-70 అన్నారు, మనమైతే అంత పెట్టమన్నా. దీని ప్రైస్ వచ్చేసి 65,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఎందుకంటే యాక్చువల్లీ అన్న 85,000 70,000 అన్నారు, మనమైతే 65,500లో స్లైట్లీ నెగోషియబుల్. కార్ అయితే బాడీ ఒరిజినల్ ఉంది, 70,000 మాత్రమే తిరిగింది, 4 న్యూ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. ఏసీ మాత్రం చిల్లు ఉంది అంటున్నా. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని నెగోషియబుల్ చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. రైట్ అన్న.
Maruti Alto LXI model 2005 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. చూడొచ్చు, 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయంటున్నారు. AC chilled ఉంది, company paint, non accident, company seating ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ అనేది లేదు, స్టార్టింగ్ నుంచే లేదు, చూడొచ్చు. ఎందుకంటే అసలు స్టార్టింగ్ నుంచే దీనికి మ్యూజిక్ సిస్టమ్ అనేది పెట్టలేదు. బట్ పోతే ఏసీ మాత్రం చిల్డ్ ఉందన్న, లోపల కంపెనీ సీటింగ్ ఉంది, ఓకేనా. బట్ పోతే బాడీ ఒరిజినల్ ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. టైర్లు మాత్రం 4కు 4 సీల్ టైర్లు అంటున్నారు. ఇది పవర్ స్టీరింగ్, ఓకేనా. టైర్ చూడొచ్చు, న్యూ టైర్స్ ఉన్నాయి. LXI అన్న పవర్ స్టీరింగ్ కార్ ఇది, చూడొచ్చు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్.
2005, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్, ఓకేనా? 2005, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ అన్న మనతోనైతే యాక్చువల్లీ 80 70 అన్నారు. మనమైతే 65,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఉంటా. Right, best of.